ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఏడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు గల వార ఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఏడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు ఈ వారం మేషరాశి వారికి ఐదు గ్రహాల యొక్క ప్రాబల్యం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా ఒకటవ స్థానంలో గురువు, ఆరవ స్థానంలో కేతువు, ఏడవ స్థానంలో చంద్రుడు, ఎనిమిదవ స్థానంలో శుక్రుడు, పదకొండవ స్థానంలో శని. ఈ గ్రహాల యొక్క ప్రభావం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ గ్రహాలు ఉత్తమమైన ఫలితాల్ని ఇస్తాయి. ఈ వారం మేషరాశి వారు అనుకున్నది అనుకున్న విధంగా సాధించగలుగుతారు. చక్కటి విజయ అవకాశాలు ఉంటాయి. ఊహించని విధంగా లాభాలు ఉంటాయి. అలాగే అనుకోని విధంగా విజయాలు కలుగుతాయి. ముఖ్యంగా స్థానచలనం చేసే అవకాశం ఉంది. విజయాల పరంపర ఇంకా కొనసాగుతూనే ఉంటుంది. పబ్లిక్ విషయాల్లో చాలా బాగుంటుంది. రాజకీయ నాయకులకి బాగుంటుంది. వ్యాపారస్తులకి వ్యాపార పరంగా చాలా బాగుంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కూడా ఈ వారం బాగుంటుంది. జీవిత భాగస్వాముల మధ్య వైరం దూరమై అన్యోన్యత పెరుగుతుంది. వృత్తి వ్యాపార వ్యవహారాలన్నీ కూడా పూర్తిగా కలిసి వస్తాయి. ప్రయాణాలు లభిస్తాయి. విద్యార్థులకి కూడా విద్య పరంగా చాలా బాగా ఉంటుంది. సంకల్ప బలం వృద్ధి చెందుతుంది. కార్మికుల, చేనేత పరిశ్రమ వారు, చేతి వృత్తుల వారు మంచి ఫలితాల్ని చూస్తారు. కావలసిన విధంగా రుణాలు దొరుకుతాయి. పాత రుణాల్ని తీరుస్తారు. మేషరాశి వారికి ఈ వారం అనేక విధాలుగా కలిసి వస్తుంది. ఈ గ్రహాల స్థితులు ఈ రాశి వారికి మంచి శుభ ఫలితాల్ని ఇవ్వబోతున్నాయి. అలాగే ఈ రాశి వారికి వారాంతంలో చంద్రుడు కూడా ఏకాదశ స్థానంలో రావడం వల్ల రెట్టింపు ఫలితాలు ఉంటాయి. దీనివల్ల ఈ వారం మొత్తం సుఖ సంతోషాలతో గడుస్తుంది. ఇక మేషరాశి వారు ఈ వారం చేయవలసిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు నవగ్రహ స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు బీదవారికి ఆర్థిక సహాయం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పన్నెండు పదమూడు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.